మన తిరుపతి వెలమ అసోసియేషన్ ఆహ్వానాన్ని మన్నించి వారు తిరుపతి తిరుమల స్వామిని దర్శించుకోవడానికి వచ్చినప్పటికీ మన ఆహ్వానాన్ని మన్నించి మన పిలుపు మేరకు వాళ్ళ వారి యొక్క అమూల్యమైన సమయాన్ని మనకు కేటాయించినందుకు ఆదిరెడ్డి అప్పారావు గారిని, వారి శ్రీమతి గారికి మన అసోసియేషన్ తరఫున వందనాలు తెలియజేసుకుంటున్నాను. సార్, మా తిరుపతిలో దాదాపు వెయ్యి కుటుంబాలకు పైనే వెలమాస్ ఉన్నారు సార్. అయితే ఇది పెద్ద సిటీ అయిపోయినందువల్ల ఎవరు ఎక్కడున్నారో తెలియని పరిస్థితి. అసలు వెలమ అనే ఒక క్యాస్ట్ ఉందా అనేది ఈ మా ఏరియాలో కొంత కొత్తదనంగా ఉంటుంది. కమ్మాస్ అంటే తెలుసు, రెడ్డిస్ అంటే తెలుసు, ఇంకా బలిజ, ఇక్కడ బలిజ అంటారు, అక్కడ కాపు అంటారు, అది తెలుసు. కానీ వెలమ అనేది ఇది ఏం క్యాస్ట్ అనే ప్రశ్న క్వశ్చన్ మార్క్ వచ్చేదమ్మా. అప్పుడు మేమంతా ఏం చేసామంటే మన మనం ఎంతమంది ఉన్నామో మన బలం కూడా మనం తెలుపుకోవాలనే ఉద్దేశంతో ఒక చిన్న అసోసియేషన్ స్టార్ట్ అయింది సార్. ఇది రెండు వేల పదహారులో అనుకుంటా, రెండు వేల పదహారులో స్టార్ట్ చేసినాము.
పదహారు పదహారు
చిన్న అసోసియేషన్గా తిరుపతి వరకే స్టార్ట్ చేసి అందరినీ గ్యాదర్ చేసి మెంబర్షిప్లు చేశాము. తర్వాత మన జిల్లాలో అప్పుడు ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉండేది, అక్కడ అక్కడ కూడా పోయి అందరినీ మెంబర్షిప్లు చేయడం జరిగింది సార్. ఆ విధంగా దాదాపు ఐదు వందల మంది మాకు మెంబర్స్గా ఉన్నారు. ఆ మెంబర్షిప్ కూడా మేము ఒక మూడు వేల రూపాయలు కట్టించుకొని, ఎందుకంటే అసోసియేషన్ కూడా కొంచెం స్ట్రెంగ్త్గా ఉండాలి ఫైనాన్స్ అని చెప్పి ఒక మూడు వేల రూపాయలు కట్టించుకొని అసోసియేషన్ మెంబర్షిప్ చేశాము. వాళ్ళు హ్యాపీగా కట్టారు, దాన్ని ఏమీ బాధపడలేదు. ఆ విధంగా చేసి మన అందరి ఏమేమిటంటే ఎక్కడెక్కడి నుంచి వస్తారు మన వాళ్ళు, మన ఉత్తరాంధ్ర నుంచి వస్తారు, తమిళనాడులో ఉన్నారు చాలా మంది, ఇంకా బెంగళూరులో ఉన్నారు. ఇక్కడ వచ్చినందుకు తిరుపతి అంటే ఒక హోలీ ప్లేస్ కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు స్వామి దర్శనానికి వస్తారు.
తీసుకొని వచ్చి వాటర్లో వాటర్లో
వాళ్ళు ఇక్కడ హోటల్లో దిగాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, లో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు.
ఆ ప్లేట్ ఒకటి తీసుకో,
కాస్త బాగా వెల్ సెటిల్డ్ ఉంటే వాళ్ళు హోటల్లో దిగుతారు కాబట్టి నో ప్రాబ్లం.
యాభై ప్లేట్లు తీసుకో.
ఇలాంటి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని ఒక అసోసియేషన్ బిల్డింగ్ ఒకటి కడితే బాగుంటుందనేది మేము అందరం తలుచుకున్నాం సార్.
వాటర్ బాటిల్
మేము చిన్నగానే ఆలోచించాము, చిన్నదైనా సరే మనమే కడదాము, మనమే మన జిల్లా లెవెల్లో ఎంతమంది అందుబాటులోకి వస్తే మనమే కాస్త కాంట్రిబ్యూట్ చేసుకొని కడదామనే కాన్సెప్ట్కి వచ్చాము.
ఫోన్ సైలెంట్లో పెట్టుకున్నా కాసేపు.
వచ్చిన తర్వాత ఒకసారి తెలంగాణ వాళ్ళు మా విషయం తెలుసుకొని వాళ్ళు మమ్మల్ని పిలిపి పిలిపించడం జరిగింది అక్కడికి. వాళ్ళు కూడా ఇక్కడ కాస్త వాళ్ళ రిలేషన్ కూడా ఉంది కాబట్టి వాళ్ళు పిలిపించారు. మా ఒక అసోసియేషన్ ఉందా మీకు, ఆల్ ఇండియా వెలమ అసోసియేషన్లో మీరు కూడా అఫిలియేట్ కండి, అందరం కలిసి మాకు కూడా ఉంది తిరుపతిలో బిల్డింగ్ కట్టాలనే కాన్సెప్ట్ ఉంది. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉంటుంది, అది ఎక్కడి నుంచి వచ్చినా, ఫారిన్ నుంచి వచ్చినా, త్రూఅవుట్ కంట్రీలో ఎక్కడి నుంచి వచ్చినా కూడా అది బాగుంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా చాలా వరకు ప్రయత్నం చేశారు సార్.
కానీ ఆ చివరిలో మళ్ళీ అక్కడ బాడీ మారింది, కొద్దిగా గవర్నమెంట్ మారింది, వాళ్ళు కొద్దిగా మళ్ళీ వెనకడుగు వేశారు. మళ్ళీ ఇప్పుడు ఫార్వర్డ్ అవుతున్నారు కొత్త బాడీ వచ్చిన తర్వాత కూడా. అయినప్పటికీ కూడా మేము ఇంకా వీలు పడదు, మనమైనా సరే సొంతంగా ఒక బిల్డింగ్ కట్టాలి ఇక్కడ అనే ఉద్దేశంతో మనం మా ప్రెసిడెంట్ గారు యుఎస్ పై వచ్చిన తర్వాత ఆయన అందరం ఇక్కడే కూర్చొని ఒక డెసిషన్ తీసుకున్నాం సార్. స్థలము అందరికి అందుబాటులో ఉండే దగ్గర పెద్ద ఎకరాలు రెండు ఎకరాలు కొనే స్తోమత మనకు లేకపోయినప్పటికీ.